మహేశ్వరంలో కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్య రచ్చ నెలకొంది. రేషన్ కార్డుల పంపిణీలో గందరగోళం ఏర్పడింది. ప్రోటోకాల్ పాటించడం లేదని మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి ఆరోపించారు. కాంగ్రెస్ మాజీ నేతలను స్టేజ్ పైకి పిలవడంపై సబితా ఫైర్ అయ్యారు. అధికార పక్షానికి పోలీసులు వత్తాసు పలుకుతున్నారని మండిపడ్డారు. సభా వేదిక ముందు బీఆర్ఎస్ కార్యకర్తలు ఆందోళనకు దిగడంతో అక్కడ ఉద్రిక్తత నెలకొంది. రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమంలో మంత్రి శ్రీధర్బాబు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఆయన సమక్షంలోనే ప్రోటోకాల్ రగడ నెలకొంది.
ఈరోజు ప్రోటోకాల్ లేని వాళ్ళని స్టేజ్ ఎట్లా కూర్చోబెట్టారు. ఓడిపోయిన వాళ్ళనే మేము ముందు పెట్టి పనిచేస్తామని ఏదైతే అనుకుంటున్నారో రేపు అసెంబ్లీలో కూడా వాళ్ళని పిలుచుకోండి, ఎమ్మెల్యేలను పిలవకండి. ఇంకా ప్రోటోకాల్ ప్రకారం మమ్మల్ని పిలవకండి. మా మీద ఓడిపోయిన కాంగ్రెస్ వాళ్ళని తీసుకొచ్చి మీరు మీటింగ్లు పెట్టుకోండి, అసెంబ్లీ నడిపించుకోండి. ఇదంతా కూడా వ్యవస్థనంతా నాశనం పట్టిస్తున్నారు, భ్రష్టు పట్టిస్తున్నారు. ఖచ్చితంగా పోలీస్ శాఖకు సంబంధించిన సోదరులు కూడా విజ్ఞప్తి చేస్తున్నా, మీరు కూడా పోలీస్ శాఖకు సంబంధించిన మా సోదరులందరూ కూడా ఎప్పుడు అధికారంలో ఒకరే ఉండరు, న్యాయబద్ధంగా పనిచేసే ప్రయత్నం చేయండి. మీరు ఈ రోజు ఒక్కరొక్కరిని మా వాళ్ళని లాగేస్తుంటే నేను కూడా చూశాను, ఏం తప్పు చేశారు? ప్రభుత్వ కార్యక్రమానికి వచ్చారు నాయనక కార్యకర్తలు, ఎందుకు లాగేస్తారు? ఏం రైట్ ఉంది మహిళలను కూడా?
ఇక మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు. కిరణ్,
రంగారెడ్డి జిల్లా మహేశ్వరం నియోజకవర్గంలో ఈరోజు రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమంలో ప్రోటోకాల్ అంశం ఇటు బీఆర్ఎస్ కాంగ్రెస్ నేతల మధ్య వివాదానికి దారితీసినట్టుగా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. ఈ రోజు ఉదయం ముఖ్యంగా ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో మంత్రి శ్రీధర్బాబు ఇటు వివిధ ప్రభుత్వ కార్యక్రమాల్లో పాల్గొన్నారు. అందులో భాగంగా మహేశ్వరం నియోజకవర్గంలో కూడా రేషన్ కార్డు పంపిణీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. వాస్తవానికి మహేశ్వరం నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే సబితా రెడ్డి గెలుపొందారు. అందులో భాగంగా ప్రభుత్వ కార్యక్రమాలు అయినా కానీ ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే ఎవరైతే ఉంటారో వారికి ఆ ప్రోటోకాల్ పాటించారు. కానీ అక్కడ కాకుండా ఆమె మీద గతంలో ఓడిపోయిన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఎవరైతే ఉంటారో అతడు లక్ష్మారెడ్డి కేఎల్ఆర్ సభా వేదిక మీద కూర్చోబెట్టడంతో సబితా రెడ్డి అనుచరులు కూడా ఒక్కసారిగా కొంత దానికి అడ్డు చెప్పే ప్రయత్నం చేశారు. ఖచ్చితంగా స్థానిక ఎమ్మెల్యే కాకుండా ఆమె మీద ఓడిపోయిన వ్యక్తికి ఎలా సభా వేదిక మీద కూర్చొనే హక్కు ఉంటుందంటూ కూడా ఆందోళన చేయడంతో కాంగ్రెస్ పార్టీ అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ శ్రేణుల మధ్య వివాదం చోటు చేసుకున్నట్టు చెప్పాల్సి ఉంది. ఒక అందుకు ఇరు పార్టీల నేతలు స్థానిక ఎమ్మెల్యే అదేవిధంగా మంత్రి శ్రీధర్బాబు ఎదుట కూడా ఘర్షణకు దిగడంతో కూడా ఒక్కసారిగా అక్కడ ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకున్నట్టుగా మనం చెప్పవచ్చు. వెంటనే పోలీసులు కలగజేసుకొని అక్కడి నుంచి బీఆర్ఎస్ పార్టీ అదేవిధంగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు పంపించడంతో కూడా వివాదం సద్దుమణిగి చెప్పాలి. ఇటీవల కాలంలో ఇటు ప్రభుత్వం సంబంధించిన కార్యక్రమాలు చేస్తున్నప్పుడు స్థానికంగా అక్కడ అధికార పార్టీ ఎమ్మెల్యే లేకపోయినా కానీ స్థానికంగా ఏ పార్టీ అభ్యర్థులు గెలిచినా కానీ వారికి సంబంధించి కూడా సముచితంగా ప్రోటోకాల్ పాటించారు. కానీ పాటించకపోవడంతో కూడా ఇలాంటి వివాదాలు తరచుగా చోటు చేసుకున్నట్టు చెప్పవచ్చు. తాజాగా మహేశ్వరంలో కూడా బీఆర్ఎస్ పార్టీ స్థానిక ఎమ్మెల్యేకి ఆ ప్రోటోకాల్ పాటించకపోవడంతో బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు ఆగ్రహం వ్యక్తం చేసినట్టుగా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. సుమిత్ర,
అంటే ఈ ఉద్రిక్తత నేపథ్యంలో రేషన్ కార్డుల పంపిణీకి ఏమైనా ఆటంకం కలిగిందా కిరణ్?
ఆ తర్వాత మంత్రి శ్రీధర్బాబు కలగజేసుకోవడం, అక్కడ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎవరైతే గతంలో స్థానిక ఎమ్మెల్యే మీద నిలబడి ఓడిపోయారో వారికి సంబంధించి వారిని కూడా పంపించేసి సద్దుమణగడంతో కూడా రేషన్ కార్డుల పంపిణీ తిరిగి యథావిధిగా కొనసాగినట్టుగా తెలుస్తుంది. కేవలం కొందరికి మాత్రమే రేషన్ కార్డుల పంపిణీ పూర్తి చేసి ఆ కార్యక్రమాన్ని అర్ధాంతరంగా ముగించినట్లుగా తెలుస్తుంది.
Right, thank you Kiran for the updates.